జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని మారుతి నగర్లో మినీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. మున్సిపాలిటీ పరిధిలోని మారుతి నగర్లో గెత్స్ మనే ప్రార్థనా మందిరంలో కరుణాపురం పాస్టర్ జోజిపాల్ ఆధ్వర్యంలో ఆదివారం ఘనంగా మినీ క్రిస్మస్ వేడుకలను నిర్వహించారు. ఈ సందర్భంగా క్రైస్తవ సహోదరి సహోదరిమణులు పెద్ద సంఖ్యలో పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఈ సందర్భంగా చిన్నపిల్లల కీర్తనలు పాడుతూ నృత్యం చేశారు. అనంతరం కేక్ కట్ చేసి క్రిస్మస్ స్వీట్లు పంపిణీ చేశారు. అలాగే క్రైస్తవ సహోదరి సహోదరులు ఒకరినొకరు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ఈ కార్యక్రమంలో సంఘం పెద్దలు ఇల్లందుల భద్రయ్య, వరికొప్పుల కొండయ్య, వీరారపు రామనాథం, ఎర్ర సారయ్య, గుల్లి కుమార్, మొలుగురు మొగలి పెద్ద మల్లయ్య, మహేష్, రమేష్, సూరా ఎల్లస్వామితో పాటు క్రైస్తవ సహోదరి సహోదరిమణులు పాల్గొన్నారు.
Merry Merry Christmas. Merry Merry Christmas.
जय बोलो यीशु महाराज के जय। बोलो कृष्ण महाराज के जय। बोलो यीशु महाराज के
జై. రాజులకు రాజుభూటన్నయ్య, రాజులకు రాజుభూటన్నయ్య, రారే చూడా మనం భూటన్నయ్య, రారే చూడా మనం వెళ్దామన్నయ్య, రారే చూడా మనం వెళ్దామన్నయ్య.
Wish you a happy Christmas. Happy Christmas.
నాకు ముందుగా నడిచే ఆ తార
మేమున్న
చూపున నక్షత్రం చూసి సంతోషభరితమై పూజించెదమయ్యా. మేమున్న చోటున. Wish you happy Christmas, Merry Christmas. Wish you happy Christmas, Merry Christmas. Wish you
కరుణశీలుడా యేసు కనికరించే దేవుడంట, పాపమంత మాపునంట, దోషమంత మాపునంట. కరుణశీలుడా యేసు కనికరించే దేవుడంట, ఇమ్మానుయేలుగా తోడుండునంట యేసయ్యా ఎన్నడూ
మీరు ఆశీర్వదించండి నాయన. నీ యొక్క బాల్యకాలము అమోఘము ప్రభువా, అది అయ్యా ఆశ్చర్యకరము నాయన. ఎందుకంటే పవిత్రమైనటువంటి నీ జన్మ సందర్భంగా మా తండ్రి మమ్మల్ని రక్షించుట కొరకు ఈ లోకానికి వచ్చినటువంటి దేవుడు కనుక ఈ యొక్క కార్యక్రమం ఘనముగా జరిపించుటకు, మీకు మహిమార్థంగా జరుగుటకు.